Eroje mangalavaram ratri 12 గంటలలోపు కేవలం ఈ ఒక్క పరిహారం చేయండి. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ బీరువాలోకి డబ్బు అనేది ఆకర్షింపబడుతుంది. ఎంతో మంచి పరిహారం. లక్ష్మీదేవికి శుక్రవారం అంటే ఎంత ఇష్టమో mangalavaram అంటే కూడా అంతే ఇష్టం. లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉండాలి అంటే mangalavaram రోజు చిన్న చిన్న పరిహారాలను తప్పనిసరి పాటించాలి. ఇంట్లో ఉండే అష్ట కష్టాల నుండి కూడా మనం బయటపడగలుగుతాము. mangalavaram రోజు చేసిన ప్రతి పరిహారానికి మంచి ఫలితం అనేది వస్తుంది. mangalavaram రోజు లక్ష్మీ గణపతులను పూజిస్తే గనక సిరి సంపదలు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి కటాక్షం ఎవరికైతే కరువైపోతుందో అలాంటి ఇంట్లో సంపద అనేది నిలవదు. సంపాదించడానికి ఏ మార్గాలు కనిపించవు. ఏదో ఒక ఇబ్బంది, కష్టం, ఎప్పుడు గొడవలు, భార్య భర్తల మధ్య అన్యోన్యత లేకపోవటం, కుటుంబంలో కలహాలు, విద్య, ఉద్యోగ, వ్యాపార పరంగా కూడా నష్టాలను చవిచూడటం వంటివి చూస్తూ ఉంటాము. మరి ఇలాంటి కఠినమైనటువంటి కష్టాల నుండి బయటపడాలి అన్నా, ముఖ్యంగా ఆర్థిక సమస్యల నుండి బయటపడాలి అన్నా కేవలం ఈ ఒక్క పరిహారం చేయండి చాలు. ప్రతి మనిషి జీవితంలో డబ్బు చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. ఇక డబ్బు లేని మనిషికి విలువ లేదు, ఎక్కడ చూసినా అవమానం. కాబట్టి ప్రతి మనిషి డబ్బుని సంపాదించాలని కోరుకుంటూ ఉంటారు. కొంతమంది చాలా తక్కువ కష్టంతోనే ఎక్కువ సంపాదిస్తూ ఉంటారు. మరికొంతమంది ఎక్కువ కష్టపడినప్పటికీ సరి అయిన సంపాదన ఉండదు. వచ్చిన సంపాదన ఇంట్లో వాటికి కూడా సరిపోదు, పైగా అప్పు చేయవలసి వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా సరే చాలా రకాల అంటే కష్టాన్ని అనుభవిస్తూ ఉంటారు. మరి ఈ కష్టాల నుండి బయటపడాలి అంటే ఈరోజు mangalavaram రోజు రాత్రి 12 గంటల లోపు ఈ పరిహారాన్ని ఎప్పుడైనా చేయవచ్చు. పరిహారం కోసమని డబ్బులు కూడా ఎక్కువగా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. అన్నీ ఇంట్లో ఉండే వస్తువులతోనే చేయవచ్చు. పరిహారం చాలా చిన్నది, కానీ భక్తి, శ్రద్ధ, నియమ నిష్టలతో ఎవరైతే పాటిస్తారో అలాంటి వారికి ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. ఇక లక్ష్మీదేవి పాల సముద్రం నుంచి ఉద్భవించినట్లు హిందూ పురాణాలు పేర్కొంటున్నాయి. స్వర్గంలో ఉండే దేవతల సంపదలు, శ్రేయస్సును ఇంద్రుడు నిరంతరం రక్షిస్తూ ఉంటాడు. ఇక ఇంద్రుడు ద్వాదశాక్షర మంత్రాన్ని పఠించి పాల సముద్రం నుంచి ఉద్భవించిన లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకున్నాడు. అయితే ఈ మంత్రాన్ని ప్రతి శుక్రవారం రాత్రి ఎవరైతే జపిస్తారో వారి ఇంట్లో కుబేరుడు అలానే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని పురాణాలు వివరిస్తున్నాయి.
ద్వాదశాక్షర మంత్రాన్ని ఈ విధంగా జపిస్తే చాలు. ఇక ప్రతిరోజు మీ ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది అని పురాణాలు స్పష్టంగా వివరిస్తున్నాయి. ఇక ఆ మంత్రం ఏమిటో తెలుసుకుందాం. హైం హ్రీం శ్రీం అష్టలక్ష్మి హ్రీం హ్రీం సిద్ధ్వయో మమ అగచ్చ గచ్చ నమ స్వహ అంటూ ఇంద్రుడు జపించినట్లు విష్ణు పురాణంలో పేర్కొన్నారు. దీనికి సంతోషించిన లక్ష్మీదేవి స్వర్గంలో ఉండటానికి అంగీకరించింది. అయితే తాను చెప్పే 5 నియమాలను పాటిస్తే శాశ్వతంగా స్వర్గంలో ఉంటానని షరతులు కూడా విధించింది లక్ష్మీదేవి. ఇక ఇదే నియమాలు భూలోకంలో వాసులకు వర్తిస్తాయని, వీటి వల్ల ఎవరైతే జపించడం జరుగుతుందో ఈ మంత్రాలను, అలానే ఈ 5 నియమాలను ఎవరైతే పాటిస్తారో అలాంటి ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉంటాను అని, అలాంటి ఇల్లుని విడిచి వెళ్ళమన్నా వెళ్ళను అని ఆమె స్వయంగా ఇంద్రుడితో చెప్పినట్టు పురాణాలు అంటే విష్ణు పురాణం వివరిస్తుంది. ఇంతకీ ఆ 5 లక్షణాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. ధర్మకర్మను నిర్లక్ష్యం చేసి నీతి నియమాలను ఆక్రమించిన కామంతో ఉండే వ్యక్తులు ప్రదేశాల్లో లక్ష్మీదేవి ఉండదు. ఏ వ్యక్తి అయినా లేదా కుటుంబంలో అయినా అహంకారం, అజ్ఞానంతో వ్యవహరించి మనస్సాక్షికి విరుద్ధంగా ప్రవర్తిస్తే అలాంటి వారి చెంతన లక్ష్మీదేవి నిలవను అని ఎప్పుడో ఇంద్రుడితో చెప్పినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. అలానే అత్యాశపరులైన వారి దగ్గర కూడా ధనలక్ష్మి కొలువై ఉండదు. కర్మలన్నింటిలోనూ దురాశ చాలా పెద్దది. అన్ని పాపాలకు దురాశే మూలమని శాస్త్రంలో పేర్కొనబడింది. ఇక హింసను ప్రేరేపించేవారు హింసాత్మక ప్రదేశాల్లోనూ లక్ష్మీదేవి ఉండను అని, అలాంటి ఇంట్లో ఉండడానికి అంగీకరించదని, మానవులపై మూగజీవులపై హింసకు పాల్పడే వారి ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు అని పురాణాలు వివరిస్తున్నాయి. ఎక్కడైతే స్త్రీలు పూజింపబడతారో అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటారని హిందూ పురాణాలు తెలుపుతున్నాయి. మహిళలను అవమానించడం, వారిని కించపరచడం, అలాగే స్త్రీలపై దౌర్జన్యాలకు పాల్పడిన వారి దగ్గర నుంచి లక్ష్మీదేవి దూరంగా వెళ్ళిపోతుంది. అంతేకాదు, మూర్ఖ యాత్ర పూజ్యతే ధాన్యం యాత్ర సుసంచితం దాంపత్య కలహ నాస్తి తత్ర శ్రేహ సామ్యమగత అంటూ ఆచార్య చాణక్యుడు లక్ష్మీదేవి ఏం చెప్తే ప్రసన్నురాలవుతుందో రాశాడు. తమలోని లోటుపాట్లను సవరించుకుంటూ ఒకరినొకరు గౌరవించుకునే సభ్యులుండే కుటుంబంపై లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది అని చెప్పారు చాణక్యులు. అదేవిధంగా సంబంధం లేకుండా వచ్చిన అతిథులను గౌరవించడం, అలాగే వచ్చిన అతిథులను ఖాళీ కడుపుతో కానీ ఒట్టి చేతులతో కానీ పంపించని ఇల్లు పుణ్యక్షేత్రంతో సమానం. అలాంటి చోట లక్ష్మీదేవి నివాసమై ఉండటమే కాదు, ఆ కుటుంబంలో సిరి సంపదలు తులతూగుతాయి అని, అలానే ప్రేమానురాగాలతో అన్యోన్యంగా కాపురం చేసే భార్యాభర్తలు ఉండే ఇంటికి లక్ష్మీదేవి ఎప్పుడూ ఆశీస్సులు సదా ఉంటాయి. అలానే కాకుండా నిరంతరం పోట్లాడుతూ కుటుంబ సభ్యులపై గౌరవించకుండా ఎలాంటి గౌరవాన్ని లేకుండా జంటలు ఉండే ఇంటిని లక్ష్మీదేవి వదిలి వెళ్ళిపోతుంది అని కూడా పురాణాలు వివరిస్తున్నాయి. ఇక ఇలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ ఉండదు. మరి ఈరోజు రాత్రి 12 లోపు ఏ పరిహారం చేయాలి అంటే, ముందుగా ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. 5 గోమతి చక్రాలను తీసుకోండి. వాటిని ఎర్రని వస్త్రంలో పెట్టి లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచి పసుపు కుంకుమను పెట్టి లక్ష్మీదేవి పటం ముందు ఏదైనా ఒక రావి ఆకు లేదా తమలపాకుని తీసుకొని ఏదైనా ఒక ఆకుని తీసుకొని ఆకుపై దీపారాధన చేసి లక్ష్మీదేవి మంత్రాలను స్తోత్రాలను పఠిస్తూ అష్టలక్ష్మీ నమః అని జపిస్తూ పసుపు కుంకుమను పచ్చ కర్పూరాన్ని గవ్వలపై వేసి లక్ష్మీదేవికి మీ యొక్క ఏవైనా కోరికలను చెప్పుకొని ధనం రావాలి అని మనస్ఫూర్తిగా నమస్కరించుకొని నమ్మకంతో నియమనిష్టలతో పూజ ఆ ఎర్రటి వస్త్రాన్ని మూటలాగా కట్టండి. ఆ మూటను మీ బీరువాలో దాచండి. ఈరోజు రాత్రి 12 లోపు ఈ పరిహారం చేస్తే అమ్మవారు మీ ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేయటం ఖాయం. మరి ఆ మూటను ఎప్పుడు తీయాలి అని మీకు సందేహం కలగవచ్చు. మళ్ళీ ఏదైనా శుభప్రదమైనటువంటి రోజున, అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజున ఆ వస్త్రాన్ని తీసి గోమతి చక్రాలను పాలల్లో కడిగి ఆరబెట్టి అవి వారిపోయిన తరువాత మళ్ళీ ఇదే పరిహారాన్ని చేసుకోండి చాలు. తప్పనిసరి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.